Welcome to Mamatha tasty food channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వంట వచ్చేసి కొబ్బరి అటుకులతో హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ స్వీటు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు ముందుగా అటుకుల్ని మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అటుకుల పేస్ట్ రెడీ అయింది, ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మెత్తగా రావాలండి. ఇప్పుడు కొబ్బరి వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా వచ్చేలాగా, కొబ్బరి పాలు వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని వడకట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలు వచ్చినాయిగా, వేరే పొయ్యి మీద గిన్నె పెట్టి పాలు పోసుకోవాలి. కొబ్బరి పాలు మంట సిమ్లో పెట్టి ఉంచాలండి, లేకపోతే వేడైతే బాగా పగిలిపోతాయి. ఇప్పుడు ఇలాచి పొడి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు అటుకులు మిక్సీ పట్టినాక అటుకుల పేస్ట్ని కూడా ఇందులో కొబ్బరి పాలల్లో వేసుకొని మెత్తగా కలుపుకోవాలండి. ఉండలు ఉండలు వస్తుంది కాబట్టి ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత చక్కెర వేసుకోవాలి. మనకి ఎంత అయితే పడుతుందో అంత చక్కెర వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవాలండి. సో ఈ విధంగా వస్తుంది. చూసారుగా ఎంత టేస్టీగా ఉందో కొబ్బరి హల్వా. ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.